అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే అవయవదానం గురించి చెప్పాలనుకుంటున్నాను. మీలో ఎంతమందికి తెలుసో తెలియదు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అవయవదానం అనేది 20 సంవత్సరాలుగా గూడూరు సీతామహాలక్ష్మి గారు అని చెప్పేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రప్రథమంగా ఆవిడ 20 సంవత్సరాల నుంచి దీని గురించి ఉద్యమం స్టార్ట్ చేశారు. అదేంటంటే మనం బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత మన అవయవాలు అనేవి పనిచేస్తుంటాయి, కానీ మనం బతికించడానికి అవ్వదు బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత. ఎందుకంటే మన బాడీలో ప్రతి పార్ట్కి కూడా ఒక సెన్సార్గా మన బ్రెయిన్ వర్క్ చేస్తుంది. అది ఎప్పుడైతే వర్క్ చేస్తుందో మనం ఆక్సిజన్ కానీ అన్నీ కానీ మనం బ్లడ్ ద్వారా అందుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైతే బ్రెయిన్ డెడ్ అవుతామో మనం ఆక్సిజన్ పెట్టి మనం ప్రాణాన్ని నిలబెడుతూ ఉంటాం. అది ఆక్సిజన్ తీసేగానే మన బాడీ అనేది ఇంకా చలనం లేకుండా అయిపోతుంది. సో అలాంటప్పుడు డాక్టర్స్ చాలా మంది సజెస్ట్ చేస్తారు, అంటే అవయవదానం చేస్తారా అని చెప్పేసి. సో అప్పుడు ఏంటంటే ఇంకా మన పర్సన్ అనేవాడు ఎలాగా ఉండడు, మనం కూడా ఒకవేళ ఆ పొజిషన్ వస్తే ఉండం. బట్ మనం అనేది అవయవదానానికి అనేది మనం అక్కడ అగ్రి అయినట్టయితే ఆటోమేటిక్గా మన గుండె వేరే వాళ్ళకి పనిచేస్తుంది, మన లివర్ పనిచేస్తుంది, మన కిడ్నీస్ పనిచేస్తాయి, మన స్కిన్ పనిచేస్తుంది, మనలో ఉన్న కొన్ని పేగులు పనిచేస్తాయి, మన కళ్ళు పనిచేస్తాయి. సో మీరు ఒక్కరు ఎవరైతే ఇలాంటి బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు ఒక్కరు త్యాగం చేస్తే ఒక్క చిన్న ఏముంది ఎలాగా చనిపోతారు. అది మనం కట్టెను కాల్చేయడం కన్నా ఇంకొకరు నలుగురు జీవితాలు, ఒక 8 మంది జీవితాలు మనం బతికించడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. అంటే ఎవరైతే కోల్పోతున్నామో వాళ్ళు ఇంకో దగ్గర సజీవంగా ఉంటారు. అందుకే మీకు ఇక్కడ ఒక ఆర్టికల్ ఉంటుంది, మరణించినా జీవించండి అని చెప్పేసి. అంటే మనం మరణిస్తాం కానీ మన పార్ట్స్ ఇంకో దగ్గర బతికే ఉంటాయి. సో ఇదన్నీ బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళకి మాత్రమే యూజ్ పాసిబిలిటీ ఉంటుంది. నార్మల్ డెత్ అయితే మాత్రం మన ఐస్ మాత్రం పనిచేస్తాయి. ఈ ఐస్ డొనేట్ చేసేటప్పుడు మనం ప్రత్యేకించి మన ఇంటి సరౌండింగ్స్ లో ఎవరైనా సరే ఇలా నార్మల్ డెత్ అయితే వాళ్ళ ఐస్ పనిచేస్తాయి. ఐస్ డొనేట్ చేయడానికి మనం ఎక్కడో హాస్పిటల్ తీసుకెళ్ళక్కర్లేదు బాడీని, జస్ట్ ఇంటి దగ్గరే వాళ్ళు వస్తారు, చుట్టూ క్లాత్ కట్టేసి తీస్తారు. కళ్ళు దానం అంటే లోపల కళ్ళు అంతా తీస్తారు, కన్ను పైన చిన్న పొర ఉంటుంది, ఆ పొర మాత్రమే తీసుకొని పట్టుకెళ్తారు. సో చాలా మందికి అపోహలు ఉంటాయి, అంటే అవయవాలు ఇచ్చేస్తే వచ్చే జనంలో అవయవాలు లేకుండా పుడతామేమో అని. ఇలాంటివి చదువుకున్న వాళ్ళని మనం ఏం చేయాలంటే అవేర్నెస్ పెంచి దీని మీద విస్తృతంగా మనం ఏదైతే ప్రచారాన్ని తీసుకొస్తామో అప్పుడు ఆటోమేటిక్గా ఈ రోజుల్లో చాలా మంది ఈ అవయవాల డిజీజ్ తో బాధపడుతున్నారు. కిడ్నీస్ కానీ లివర్ కానీ చాలా ప్రాబ్లమ్స్ మేము చూస్తున్నాం అదే చారిటబుల్ ట్రస్ట్ గా. సో వాళ్ళకి అందాలి అంటే అనవసరంగా ఒక ఉపయోగపడే ఒక వస్తువుని మనం తీసుకెళ్లి కాల్చేసినట్టు ఉంటుంది. మనం ఎప్పుడైతే ఈ షర్ట్ ని పాడేస్తాం, ఇది ఉపయోగం పడదు అని చెప్తే పాడేస్తాం. సో మన బాడీలో పార్ట్స్ పనిచేస్తాయి అన్నప్పుడు పాడేయాల్సింది కాకుండా ఎవరికైనా ఇస్తే ఇంకో ప్రాణం నిలబడుతుంది, ఇంకో అమ్మ ఒక గుండె కోత అనేది తీరుతుంది. ఆ ఒక ఉద్దేశాన్ని మీరు భావితరాలకి మీకు అవకాశం ఉన్నప్పుడు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం ఇందులో రిజిస్ట్రేషన్ అనేది ఎక్కడా ఉండదు. ఓన్లీ గవర్నమెంట్ ఒక మనకి జీవన్ ధార అని చెప్పేసి ఒక లాగిన్ ఇచ్చింది. ఆ లాగిన్ లో మీరు రిజిస్ట్రేషన్ అయితే ఎంటైర్ గవర్నమెంట్ కే మీరు రిజిస్టర్ అవుతారు తప్ప ఇందులో మధ్యవర్తులు అంటూ ఎవరు ఉండరు. సో అలాగే అవయవాలు కావాలనుకున్న వాళ్ళకు కూడా జీవన్ ధారలో మీరు రిజిస్టర్ చేసుకోవాలి. 5,000 10,000 ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే అక్కడ పర్సన్ అనే వాళ్ళు డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారో ఇక్కడ నుంచి ఈ పర్సన్ కి ఒక కాల్ వస్తుంది, ఇలా రెడీగా ఉందని. ఈవెన్ అంతా కూడా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ టైంలో జరిగిపోతుంది. మీరు చూసినట్టయితే గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఒక గుండెని ఇక్కడ నుంచి మనం బెంగళూరు తరలించంటే జస్ట్ 4 అవర్స్, ఎంత వీలైతే అంత త్వరగా ఏ విఐపికి ప్రైమ్ మినిస్టర్కి ఇవ్వనంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ గుండెని తరలిస్తారు. అంటే అవయవదానికి అంత ప్రత్యేకత ఉంది. దాన్ని మీ అందరూ అర్థం చేసుకొని నెక్స్ట్ జనరేషన్ కి వివరించి ఈ యొక్క అపోహలు తొలగించి ప్రతి ఒక్కరు కూడా ఈ అవయవదానానికి ముందుకు వస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇటు.